ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. భూకబ్జా చేయాలంటే పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి పంచాయతీకి చెందిన పెద్ద చెరువు ఎత్తిన చెయ్యి. ఎందుకంటే రాజకీయ నాయకుల అండదండలతో అధికారులు పనిచేస్తున్నట్లు సమాచారం ఉన్నది. వివరాల్లోకి వెళితే పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి పంచాయతీలో గల సర్వే నెంబర్ 958లో పెద్ద చెరువు 77 ఎకరాల విస్తీర్ణం ఉన్నది. కానీ ఇక్కడ కొంతమంది అధికార పార్టీకి చెందిన నాయకులు చెరువును చదును చేసి కబ్జా చేస్తున్నారు. ఈ విషయాలన్నీ సంబంధిత అధికారులకు తెలిసినా కానీ ఎవరూ కానీ పట్టించుకోవడం లేదు. ఇంతేకాకుండా చెరువులోని పలు రకాల వృక్షాలను నరికి లక్షల్లో సొమ్ము చేసుకుంటున్నారు. ఇందులో అధికారులకు కూడా వాటా ఉన్నదేమో అని పలమనేరు విమర్శించుకుంటున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి చెరువును సర్వే చేయించి కబ్జా చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని పంచాయతీ గ్రామ ప్రజలు కోరుతున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.